ఎక్కడ ఎంపీ గారు ఎక్కడ? ఈరోజు ఎన్ని కటింగ్లు, ఎన్ని మీటింగులు?
ఏంట్రా షౌటింగ్? ఎవడ్రా నువ్వు?
ఎవడు నువ్వా? I'm P A to M P Simhadri. నేను ఢిల్లీ నుంచి వచ్చాను. మా ఇంటి పేరు హవాలా, నా పేరు కుంభకోణం. ఇంతకీ నువ్వెవరు?
I'm P P B A,
పిపిపిఏనా అంటే?
పర్సనల్ ప్లేబ్యాక్ అసిస్టెంట్. అక్కనిచ్చిన బావమరిదిని.
తలమాసినట్టుంది. ఏసైనా
అదే అదే వేసేస్తావా? మధ్యలో నువ్వెవరయ్యా?
ఎంపీ గారికి పర్సనల్ డిఫెన్స్ మినిస్టర్ని ఏగవాళ్ళనే వేసేస్తాను.
ఓ ఇంతకీ ఎంపీ గారు ఎక్కడయ్యా?
కళ్ళద్దాలు తీర్చుడు.
Sorry sir, good morning sir. ఎక్కడున్నారు సార్?
తమరేదో మీటింగ్ మాట్లాడుతున్నారు కదా, మధ్యలో నేనెందుకు అని.
Sorry sir, sir urgent message ఒకటి ఉంది, మీతో పర్సనల్గా మాట్లాడాలి సార్. ఒకసారి ఎలా వస్తారా సార్?
ఎలువా,
Please sir. Sir, మీరు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఢిల్లీ నుంచి హైకమాండ్ వాళ్ళు యాభై లక్షల చెక్కు పంపించారు సార్. వెంటనే బ్యాంక్ వెళ్ళి క్యాష్ చేసి పట్టుకెళ్ళమంటారా సార్?
తొందరగా దీవయ్యా, ఎందుకంటే బోల్డంత పెయ్యాసేవ చేయాలి.
అంటే ఈ యాభై లక్షలు ప్రజలకు ఖర్చు పెట్టేస్తారా సార్?
అందుకే కదా వాళ్ళు పంపించింది.
మంచోళ్ళే సార్, అందుకే పంపించారు సార్. అయితే మరి మీ సంగతి ఏంటి? నేను ఎంతో మంది దగ్గర పనిచేసి ఎంతో మందిని పైకి తీసుకొచ్చాను సార్. అందుకని యాభై లక్షలు క్యాష్ చేసి పట్టుకొస్తాను సార్. పాతిక నొక్కేయండి, పదిహేను పది ప్రజలకు ఖర్చు పెట్టండి, మిగతా పత్తోటి పబ్లిసిటీ చేసుకోండి సార్. యాభై లక్షలు ఖర్చు పెట్టినట్టు.
ఏం బుర్రయ్యది ఇది. ఆహా,
సార్, ఇంత మంచి ఐడియా ఇచ్చినందుకు నా మీద దయదలిసి ఏదో ఓ పది పర్సెంట్ నాకు పడేయండి సార్.
అదేమిటయ్యా, యాభై పర్సెంట్ ఇస్తాను. గన్మే ఆ తలిపేవయ్యా.
మధ్యలో కనుమని ఎందుకు సార్, నేనే వేసేస్తాను. వచ్చేసావా? మధ్యలో నువ్వెందుకు లేవయ్యా? ఈ తలపేదో నేను వేసేసుకుంటలేగానే చూడు, లోన చాలా సీక్రెట్ విషయం మాట్లాడుతున్నావు. పురుగులు లోనకు రానివద్దు, అర్థమైందా? ఏలే. నా పేరు కుంభకోణం, మా ఇంటి పేరు హవాలా. కాదు కాదు, మా ఇంటి పేరు హవాలా, నా పేరు కుంభకోణం. ఎంపీ గారి పిఏని.
ఇదేటి మరీ అడుక్కు తినేవాళ్ళ ఉండాడే?
ఏమయ్యా, దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ అంతటోడే కొల్లాయి కూడా కట్టగలేంది.
మా బావగారు పియ్య అడుగు తిని ఓళ్ళకుంటే దేశానికి వచ్చిన నష్టం ఏంటి? ఇదిగో ఇది కూడా తగిలించుకో.
శబాస్, నీ మందలో ఇంకో గాడిద కలిసింది. డై డై.
బొబ్బిలి గారికి, సింహాద్రి గారికి, సింహాద్రి గారికి.
నా కొట్టకండి అయ్యా, గొబ్బిలతో గారు కొట్టండి చాలు. ఆ మాటకొస్తే నేను ఏ విచారం చేయకుండా ఎంపీనయ్యాను.
బావా కొంప ముంచేశావు. వ్యభిచారం కాదు, పిచారం పిచారం.
ఆ మాట చెవులో చెప్పచ్చు కదా.
బావా ఏంటి ఈ చిత్రం? ఈ A C, T V, fridge, fan, phone, ఈ సోఫాలు, కుర్చీలు, బెంచులు, బీరువాలు, ఈ డోళ్ళు, డమాలు అన్నీ ఇక్కడ బిగించేవాడు బావా. గవర్నమెంట్ వాళ్ళు నీకు లంకంత బంగ్లా ఇస్తే రాక్షసులు
లంకలో ఉండేది ఎవర్రా? గుడిసెల్లో ఉండేది అది గది కథ.
రామలక్ష్మణులు.
రే, మన దగ్గర రావణ్ లాంటి బొబ్బిలి దొర పార్టీరా, అందుకే ఈ ఏర్పాట్లన్నీ చేయించాను. పైగా ఉన్నట్టుండి అధికారం ఊడిపోయిందనుకో, ఈ ఫిట్టింగ్లన్నీ కటింగ్లు అయిపోతాయి, మిగిలేది ఈ గుడిసె మన ఇస్త్రీ పెట్టే.
బావా, నువ్వు నా కంటికి ఇప్పుడు ఎలా కనపడుతున్నావో తెలుసా బావా? ఇస్ప్రూపం చూపించిన శ్రీకృష్ణులా కనపడుతున్నావు బావా. ఎంత పెరిగిపోయావు బావా.
ఎంత పెరిగిపోతే ఏం లాభంరా, మనకి హిందీ రాదు కదా. రేపు పెప్పర్మెంట్ లో ఏం మాట్లాడాలో?
ఏ చెప్ ఏంటి బావా పరువు తీసేస్తున్నావు? పెప్పర్మెంట్ ఏంటి? Parliament, parliament.
Parliament parliament.
ఏం కంగారు పడొద్దు, హిందీ నేను నేర్పించేస్తాను.
వీడికి ఎక్కడొచ్చు?
ఎంత మాట అన్నావు? ఉత్తర భారతదేశం అంతా పది సంవత్సరాలు తెగ తిరిగా తెగ గొరిగా పంజాబ్ లో సెలూన్ పెట్టి దివాలా తీశా. హమ్కు హిందీ మాలూమ్ హై, హమ్కు హిందీ మాలూమ్ హై, గాంధీ మాలూమ్ హై, బ్రాందీ మాలూమ్ హై, బూందీ మాలూమ్ హై, ఇందిరా గాంధీ కూడా. ఒరే నల్లోడా, ఈ సినిమా ఎన్నిసార్లు చూసుంటాను రా?
నాకు తెలిసి ఒక ఐదు వందల మార్లు చూసుంటాను.
ఇంకో వంద సార్లు చూస్తే మాత్రం బోర్ కొడద్దా?
ఎందుకు కొట్టదు?
అరే ఏంటి ఓడి యాక్షన్, ఏమి యాక్షన్ రా?
రే గోవిందు,
హాయ్
హాయ్.
రాత్రికి బిట్లు, ఆ బిట్లు షో ఉంది. ఫస్ట్ హాఫ్ ఒకటి, సెకండ్ హాఫ్ ఒకటి, ఇక చూసుకోండి.
బిట్లా, నాకైతే ఐసు నీళ్ళలో తలకాయ ముంచేసి గుండు గీకించుకున్నంత సమ్మగా ఉంటది.
నాకైతే చాకిరేవులో కాళ్ళు పెట్టినంత చల్లగా ఉంది.
అది
మలయాళం బిట్లా, ఇంగ్లీష్ బిట్లా?
మలయాళం బిట్లున్నాయి, ఇంగ్లీష్ బిట్లు ఉన్నాయి.
అబ్బా,
రే మనోళ్ళందరికీ చెప్పండి, హౌస్ఫుల్ అయిపోవాలి.
వంద టికెట్లు బ్లాక్ లో నేనే అమ్మేస్తానండి.
నేను రెండు వందలు అమ్మేస్తానండి.
ఇక చూసుకోండి.
హాయ్.
లవకుశ సినిమా చూపిస్తానని చెప్పి బూతు బొమ్మలు చూపిస్తావా? రేపు చెబుతాను నీ పని.
సర్లే ఎలవయ్యా.
యాదవ సచ్చినోడా, నీ మొహం.
ఎరా గోవిందు, కత్తిరి కొత్తదేనా?
అయ్యా కొత్తదేనండి, ఇయ్యాలే కొన్నాను.
ఇయ్యాల కొన్నా సరేరా, ఇంతకుముందు దీంతో ఎవరికి కత్తిరించలేదుగా.
ఇప్పుడే బోనీ చేశానండి.
ఎవరికి?
అదేనండి మన ఎంపీ గారికి.
చిచి, వాడికి కత్తిరించిన కత్తిరితో నాకు కత్తిరిస్తావా?
మీరు చాలా అదృష్టవంతులండి, ఎంపీ గారికి కటింగ్ చేసిన కత్తిరి వాడుతున్నాను. మీకు చాలా లక్కు ఉందండి.
ఉండబట్టే ఎంపీ పదవి ఉష్కాకైంది.
అయ్యా మాజీ ఎంపీ గారు, ఏడు చెప్పండి మరి. నా దగ్గర ఉన్నది ఒకే ఒక కత్తిరా, ఏమంటే వేస్తాను, లేదంటే వెళ్ళిపోతాను.
నమస్కారం సుబ్బారెడ్డి గారు,
నమస్కారం. ఓ అయ్యగారికా?
మీతో చాలా ఇంపార్టెంట్ పని మీద వచ్చాను.
ఛే,
నిజం
నాకు తెలుసులేవయ్యా, నీ బావ నిన్ను చంప మీద కొడితే నువ్వు నాతో చెయ్యి కలిపి ఆయన జీవితం మీద దెబ్బ కొట్టడానికి వచ్చావు, అవునా?
సుబ్బారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు,
ఏంట్రా ఈ టైంలో వచ్చావు? రై, వాడొక పాత చొక్కా ఇచ్చి పంపించండి.
పాత గుడ్డలు తీసుకెళ్ళడానికి రాలేదు, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను.
మరి
ఎంపీ గారు పిలుస్తున్నారు.
ఎవరు పిలుస్తున్నారు?
ఎంపీ గారు, ఎంపీ గారు
ఎవర్రా?
చా నోర్మయండి. రై, నువ్వు కటింగ్ చేయి.
ఆ ఈ కత్తెర సీటింగ్ ఎంపీలకి లేండి, మాజీలకు కాదు. బయలుదేరదాం మరి, ఎంపీ గారు పిలుస్తున్నారు.
ఎంపీ గారు పిలుస్తున్నారని చాకరీ దగ్గర తీసుకొచ్చావేంట్రా?
బాగా చూడండి సార్, మా బావగారు కనపడతారు.
చదివినోడు కన్నా ఓరన్న మడేలోడు మిన్న.
ఓర్ నీ పిఠాపురం, నీ జాతకం మారిపోయిందిరా. ఇంతకు ముందు నీ పక్కనే గాడిదలుండేవి, ఇప్పుడు గన్మెన్లు ఉంటున్నారు.
పవరండి మరి.
నమస్కారం అండి ఎంపీ గారు.
రే బామర్దే, ఆ బుల్లెట్ గారి బట్టలకే బులుగు మందు బాగా ఇటేలే.
అలాగే బా.
పార్లమెంట్ మెంబర్ అండి, ఇట్లా పాతకోట్లు ఉతకడం ఏంటండి?
ఏ రైతు ఎంపీ అయితే వ్యవసాయం చేయట్లేదా? సినిమా యాక్టర్ ఎంపీ అయితే యాక్టింగ్ చేయట్లేదా? ఇది అంతే. బటే
ఇదేంటండి?
పట్టుకుని పిండు.
నేనా? నాకు చేత కాదండి.
పెన్నండి, లేకపోతే గుళ్ళని మీ గుండెలో చూసిపోగలవు.
ఏమయ్యా పిఏ, ఆ పైలిట బట్టలవయ్యా.
అసలు మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే, ఏంటే ఇది ఏంటి? మా అందరికీ దోబీఘాట్లు కట్టిస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ సొమ్ము కొట్టేసావు కదా, ఇక్కడ దోబీలే ఉన్నారు. ఘాట్లే అయ్యా, ఘాట్లేయ్యే.
అవి వరదలొచ్చి కొట్టుకెళ్ళాయండి.
ఆహా, మరి ఇక్కడ వరదలు వచ్చిన తర్వాత డేటులో కట్టినట్టుంది. ఊరుకోవయ్యా, ఎంపీ అన్నాడు గంజి పెట్టిన బట్టలుగా పెళపెళ్ళాడాలి, అంతేగాని ఎలిసిపోయిన రంగు బట్టలగా ఏలాట పడిపోకూడదు. తలెత్తవయ్యా మాజీ. ఇప్పుడు నీకు మూడు దారులు ఉన్నాయ్యా. ఒకటి, బొబ్బిలి దొరగారి ఈ కేసు పరిష్కారం చేయడం. రెండు, పోలీసుల ద్వారా కోర్టులో పరిష్కారం చేయడం. మూడు, నువ్వు దొబ్బేసిన డబ్బు సైలెంట్గా నా చేతిలో పెడితే నువ్వే కట్టించినట్టు నేను కట్టించడం. ఈ మూడింట్లో నీకేం కావాలో తెలుసుకో.
ధర్మపీఠం దగ్గరికి వెళ్తే ఈసారి వేలేస్తారు, కోర్టుకు వెళ్తే జైలుకి వెళ్ళమంటారు. ఎందుకు వచ్చిన గొడవ? డబ్బులు ఇచ్చేసి చేతి దులిపేసుకోండి.
డబ్బు కట్టేస్తాను.
డబ్బు కట్టలేదనుకో, ఇప్పటిదాకా మీ బట్టలు ఉతికాను, ఇక నుంచి మీ బతుకులు ఉతుకుతాను.
ఇదేంటి నాన్న ఇక్కడున్నావు?
అది సరేగాని నువ్వెందుకు వచ్చావు చెప్పరా.
మన బుజ్జిగాడి కేసు ఈరోజు హియరింగ్.
నమస్కారం అండి మాజీ ఎంపీ గారు.
రారా, అందరికీ చల్లటి కబుర్లు మోసి నీకు ఒక చల్లని కబురు చెప్తాను.
అది సరేలేండి, ఎంపీ గారు రమ్మంటున్నారు.
ఎవరు రమ్మంటున్నారా?
ఎంపీ గారు రమ్మంటున్నారు.
ఎవర్రా?
ఎంపీ గారు రమ్మంటున్నారు.
చనోర్మి రే, టైర్లో గాలి తీసినట్టు నా ఉత్సాహం అంతా నీరు గారిపోయేలా చేశావు కదరా. ఎక్కడున్నారు?
దోబిఘాట్ దగ్గరండి.
ఆహా, రాజ్ఘాట్ లెవెల్ ఎంత గొప్పగా చెప్పావురా.
మరి రాజుఘాటనే పాలఘాటనే మాకు దోబిఘాటేనండి.
సరే పద. నమస్కారం ఎంపీ గారు.
నమస్కారం.
మీరు అడిగినట్టు వీటితో పాటు ఈ జిల్లాలో మరో పది దోపిఘాట్లు కట్టించాను. మళ్ళీ పిలిపించారేంటి?
సంతోషించంగానే బట్టలు ఇప్పు దిగండి.
ఏంట్రా ఎంపీ నన్ను రెచ్చిపోతున్నావు? నేను బట్టలిప్పి దిగాల? రేయ్ నిన్ను!
ఏమండోయ్, వాళ్ళకి తెలుగు రాదు. ఎంపీ గారి మీదకి వస్తున్నారు అనుకుని తుపాకీలు ఎక్కుపెట్టారు.
కాల్చి పారేసిన కేసు ఉండదు.
చొక్కా ఇప్పడానికి ఏంటండి బాబు, పరువు ఏమైనా ఉంటే నామినేషన్ వేయొద్దన్నప్పుడే పోయింది, ఇప్పేయండి.
అది కాదు సుబ్బారాయుడు గారు, ఆసుపత్రి కట్టించిన దాత రిబ్బన్ తనే కట్ చేసినట్టు దోబీగాడు కట్టించారు కదా, తమరే ప్రారంభోత్సవం చేస్తే బాగుంటది అని.
ఓ అరణ్య, అందుకే ఈ సెటప్ రిబ్బనేది.
ఇక్కడ రిబ్బన్లు ఉండవండి, ఇదిగో అడుగులంగా.
గన్ను.
ఉతకడం ప్రారంభించండి.
చిన్నమ్మగారు, చిన్నమ్మగారు,
నువ్వు ఆగరా బాబు, బావ లోపలన్నాడు.
బావగారా? బావగారు చిన్నమ్మగారు రూమ్ లో ఉండడం ఏంటండి? కొంపదీసి కృష్ణప్రసాద్ గారు కానీ బొబ్బుల దొర గారు వేషంలో వచ్చేసారేమోనండి. ఇందాక బలకట్టి దగ్గర చూశాను, వారిద్దరూ ఒకటే కేరింతలు, ఏకఏకలు, పకపకలు తెగ ముద్దులు ఎట్టేసుకుంటున్నారండి.
అమ్మ కృష్ణప్రసాద్ అనంత పని చేశాడు.
నిమ్మగడ్డ, మా అమ్మ తప్పు చేసిందో లేదో నీకు తెలుసు, నీ కూతురు తప్పు చేసిందో లేదో నాకు తెలుసు. కూతురికి పెద్ద సంబంధం చూడబోయే ముందు ఒక గంట సేపు పరాయి మగాడితో ఒంటరిగా గదిలో గడిపిందని గుర్తు తెచ్చుకో. ఏంటి ఫేస్ అలా పెట్టావు నిమ్మగడ్డ? నోట్లో పడిందా మట్టి గడ్డ?
హలో ఎక్కడి నుంచే?
हेलो, सुनो भाई, मैं दिल्ली से बात कर रहा हूँ।
ఢిల్లీ నుంచా?
हाँ, मैं पीएम का पीए बात कर रहा हूँ।
ఎవరు? పిఎం కా పియా? నేను ఎంపీ కా పిఏ బాత్ కడుతున్నాను.
ఎవరయ్యా నువ్వు? నేను పిఎంను మాట్లాడుతున్నాను.
ఓహో పిఎమ్మా? పిఎం అంటే ప్రధానమంత్రి.
చెప్పు. దాడి.
దాడి అంటే నాకెందుకు తెలదరా, ఎవడన్నా తిరగబడితే కర్రొచ్చుకుని బుర్ర మీద కొట్టేయడం.
ఏహ కాదు, హిందీలో దాడి అంటే గడ్డము.
దాడి అంటే గడ్డమా, బాడీ అంటే అడమా,
ఆ ఇదిగో ఇలా అడ్డం తిడ్డం రావద్దు మరి. చెప్పు. బాల్.
బాలంటే నాకెందుకు తెలదరా, రోజు కిరికిటి ఆడతారుగా కిరికిటి.
ఏహ అది కాదు, బాల్ అంటే ఎంట్రికా, డాడీకే బాల్.
గెడ్డంలో ఈక.
అబ్బా ఏలు చూపిస్తే చాలు చేయి మింగేసే రకం. ఆ ఇప్పుడు చెప్పు. పరమేశ్వర కా పాము పకడు.
పరమేశ్వర్ కా పాము పకడు అంటే పరమేశ్వర మెడలోని పామును పట్టేసుకో.
ఇంకా నేను చెంబట్టుకెళ్ళి శివుడిని ఎత్తి నుంచి వచ్చే గంగట్టుకోవడం వల్ల పాము అంటే పాదాలు. పరమేశ్వర కా పాము పకడో.
ఓహో, పరమేశ్వర్ కా పాము పకడు.
అబ్బా నీ కాళ్ళు కాదు బావా, పరమేశ్వరుడి కాళ్ళు.
ఓహో,
దుబాయ్ మే తేల్ మిల్తా హై.
దుబాయ్ అంటే తెలుసు, తేలంటే తెలుసు, ఈ మిగతా ఏంటి ఏంట్రా?
దొరుకుద్దని
ఏంటి తేళ్ల కోసం దుబాయ్ దాకా వెళ్ళాలా? మా సాకిరేవు బండ కింద బోల్డని తేళ్ల కుటుంబాలనే కావాలంటే పట్టిస్తా.
ఇంకా నేను గుర్తిస్తాను అలా.
చ చ చ నా పరువు తీసేస్తున్నా బావా. నాకు వచ్చిన పట్టింది కూడా నీకు రాలేదు. ఆ పోయేదేదో పార్లమెంట్కి నేను పోయినా బాగుండు.
సర్లే, ఇవాళకి ఎంతకంటే ఎక్కువ వద్దు, అరగదు, డబ్బులు ఇచ్చే.
దేనికి?
అదేంటి ఏ పూట కా పూట గడ్డం చేసి వసూలు చేసినట్టే పాఠం చెప్పి వసూలు చేస్తాను.
ఆహా, నీ పనే బాగుందిరా బాబు.
నీ పక్కన ఏదైనా ఓ చిన్న ఉద్యోగం.
నా పక్కనే ఉంటాయిరా. నువ్వు గన్మెన్ అయిపో.
అమ్మో అలా నమ్మడానికి ఏం లేదు, తెలియకుండా వేసినా వేసేస్తారు ఇందిరాగాంధీని వేసినట్టు.
నిజమేరు. అయితే ఓ పని చేయి, నా దగ్గర నువ్వు గన్మెన్లందరికీ నువ్వే హెడ్వి, ఇవాళ నుంచి నువ్వే నా సేనాధిపతివి.
శబాస్.
ఏంటి నీకు కాదో చెప్పేది? నాలుగు రోజుల నుంచి చెప్తున్నాను ఈ పరిసర ప్రాంతంలో నాకు కనపడకూడదని. అంటే మా ఎంపీ గారు అంటే అంత చీప్ అయిపోయినాడే నీకు? నీకు కూడా మా ఎంపీ గారి దర్శనం అంత అవసరమా? వెళ్ళలే.
రే కాపలా కాసిన చాలు కానీ లే.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు? రై తిన్నరికేరా, చంపే అవతల పడే పడే.
అయ్యో అయ్యో అయ్యో, ఇది నాగాడిదిరా, కన్నపేట కన్నా ఎక్కువగా చూసుకున్నాను, దీన్ని రానివ్వట్లేదురా నువ్వు.
అడ్డమైన గాడిదల్ని లోనికి రానివద్దని మీరేగా చెప్పారు.
నోర్మయ్, నోరున్న గాడిదలు రావద్దన్నాను కానీ నా గాడిద రానివ్వద్దన్నాను రా. అయ్యో డొక్కలు చూడ ఎలా ఎండిపోయో, మోహం చూడ ఎలా పీక్కుపోయిందో. దీన్ని ఇయ్యాల నుంచి స్పెషల్ గా మేపండి, నేను పవర్లోంచి దిగిపోయేలాగా నా గాడిద గుర్రం అంత అవ్వాలి. అవును, నాకు ఆలోచన వచ్చింది. మనుషులకు సబ్సిడీ బియ్యం ఇస్తున్నారు కదా, వాళ్ళకి నోరుంది కదా, వాళ్ళు సంపాదించుకోగలరు కదా, వాళ్ళకి సబ్సిడీ బియ్యం ఎందుకు?
కరెక్ట్ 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 కరెక్ట్
దాని బదులు మూగజీవాలకి రూపాయి కిలో ఉలవలు, అర్ధ రూపాయికి మోపు గడ్డి ఎత్తే ఎట్టాగుంటది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్గా ఉంటది.
ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను ఎంపీ గారు ఏది మాట్లాడినా కరెక్ట్ కరెక్ట్ అంటున్నావు. ఈసారి నోరు మెదిపావంటే నేను పెడతాను కత్తి.
రండి డాక్టర్ గారు.
అమ్మో, ఏంటండి ఇంత షాక్ కొట్టింది?
ఓ పెద్ద షాకింగ్ న్యూస్ విన్నానులేండి. అయ్యో మనిషి షాక్ కొట్టడం ఏంటాబా?
నా బామ్మది కట్ట అయిపోయిందో. ఈయన వైద్యం కోసం విమానంలో ఈ దేశం తీసుకెళ్తే
ముట్టుకుంటేనే సాగు కొడుతున్నాడు, ఎలా తీసుకెళ్తాం? విమానమే కాలిపోతే.
నిజమే.
అబ్బా మీరు తొందరగా తయారయ్యారంటే అవతల ఇనాగ్రేషన్ టైం అయిపోతుంది.
ఒరే గన్ను, ఏడు నీళ్ళు ఎక్కడ?
కరెంట్ పోయింది, గీజర్ పని చేయట్లేదు. ఏ సన్నీళ్ళు పట్టరారా
సార్ ఐడియా, కర్ణాటక ఫోన్ చేసి కరెంటు తెప్పించరా?
ఎందుకయ్యా మనోడు ఒంట్లోనే బోర్డు అంత కరెంటు ప్రవహిస్తుండగా. రే ఆ కర్రలు పట్టరా.
అమ్మో
ఆ చెయ్యి మెల్లిగా తీసి మెల్లిగా ఆ బకెట్లో ఎట్టు.
షాక్ కొడతాడు, జాగ్రత్త. ఈ నీళ్లు వేసుకుంటే తోళ్ళు ఊడిపోతాయి.
అబ్బా మీకు నీళ్లు తయారైపోయినాయి కదా, తొందరగా తయారయ్యపండి, అవతల మీటింగ్ టైం అయింది.
సరే.
ఏ!
ఏడింట్లో ఉన్న కరెంటుతో కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ రోజు నుంచి నా పేరు అవ్వాల కుంభకోణం కాదు, కరెంటు కుంభకోణం.